హాయ్, హలో, అందరికీ నమస్కారం. Meelo Evaru Koteeswarudu, ఇది గేమ్ షో కాదండి, మంచి entertaining film. So theatrical trailer చూసిన మీరందరూ ఈ పాటికే చక్కగా కడుపుబ్బా నవ్వుకుంటున్నారు కదా. మరి Meelo Evaru Koteeswarudu చిత్ర విశేషాలు మనతో పాటు షేర్ చేసుకోవడానికి హీరోస్ Naveen Chandra అండ్ పృథ్వీ గారు and the very beautiful heroine Shruti and Saloni మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా వాళ్ళని పలకరించేద్దామా? Hello everybody.
Hi,
Hi.
Hi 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 hi, ఎలా ఉన్నారు అందరూ?
ఫైన్ అండి.
Very good.
చాలా బాగున్నాం.
Super.
<laughs> Fantastic. Oh my god, theatrical trailer చూసిన తర్వాత పృథ్వీ గారు అసలు ఏం జరుగుతుంది?
మీరు నన్నే పాయింట్ అవుట్ చేశారు ఫస్ట్ నుంచి. ఇప్పుడు అక్కడ మీరు మాట్లాడాలి, హీరో అక్కడ.
లేదు, ఆయన ఎప్పుడు హీరోగా ఉండి అలవాటు అయిపోయింది.
సార్ మీరు అది చెప్పకండి సార్.
మీరు కొత్తగా టర్న్డ్ హీరో కదా, అందుకని ఫస్ట్ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామని.
అంటే క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేసాం, కామెడీ అలాగే ఉందండి, లోపల ఇంకా అలాగే ఉంది.
లోపల ఇంకా అలానే.
సో ఈ సినిమాలో ఒక లీడ్ రోల్ అండి అది, కథకి ఒక ఇంపార్టెంట్ ఉన్న క్యారెక్టర్.
ఓకే.
స్టార్టింగ్ అంతా అటు నవీన్ గారు అలా కథ పరంగా వెళ్తుందండి అది. అంటే అదేదో చాలామంది Meelo Evaru Koteeswarudu, నిన్న మొన్న ద్వారకా అనే ఒక సినిమా ఆడియో ఇదైంది, టైటిల్ చూడంగానే ఏమనేస్తారంటే ఏమంటే ఇదేమన్నా భక్తి సినిమానా అన్నారు దానికి. ఇప్పుడు దీనికి కూడా ఏమైపోయిందంటే Meelo Evaru Koteeswarudu అంటే ఇది గేమ్ షో, గేమ్ షో కాదండి, చిరంజీవి గారు చేసేది మా టీవీలో అది Meelo Evaru Koteeswarudu అంటే పెద్ద హీరో నాగార్జున గారు, చిరంజీవి గారు వీళ్ళందరూ దాంట్లో రావడం అంటే Meelo Evaru Koteeswarudu అంటే ఆ హైప్ దీని మీదకి వచ్చింది.
అన్నా ఓ
సో అది మాకు ప్లస్సే నిజంగా అది సినిమాకి. సో ఇదేంటంటే ఒక పార్ట్ అన్నమాట.
ఓకే
ఇంతకుముందు ఆ థియేటర్ ట్రైలర్లో ఆయన చెప్పిన డైలాగ్ చూసారు, మేము ఆనందం సంతోషం అనే డైలాగ్స్, దాని మీద కథ.
అనేది. ఓకే, సో కథ ఏంటో కానీ కొంచెం యాక్చువల్గా మా అందరికైతే సస్పెన్స్ ఉంది, మొత్తానికి ఏం జరగబోతుంది అని చెప్పేసి. సో సడన్ గా ఇలా చేంజ్ అవ్వడానికి, టర్న్ అవ్వడానికి కారణం ఏంటి హీరోగా?
మళ్ళీ హీరో అన్న అంటే టర్న్ అవడానికి ఏదండి, first the day begins Satyababu గారు is very confident. First డేనే వాళ్ళ ఆఫీసులోనే మీ ఇద్దరం కొబ్బరికాయ కొట్టాం. కొట్టిన రోజునే అనుకున్నాం అన్నమాట, ఆ సినిమా ఈయన ఏదైతే అనుకున్నాడో దాన్ని 100 కాదు 1000 టైమ్స్ బెటర్ తీస్తారు సత్యబాబు గారు.
ఓకే.
అంటే ఆయనకి నేటివిటీ మీద బాగా కమాండ్ ఉంది, ఆ కామెడీ పలికించడంలో, అది జన సీన్స్ తీయటంలో. ఎందుకంటే ఆయన తోటి అది యాదృచ్ఛికం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏమండో శ్రీవారు అని ఒక సినిమా చేసి, అంటే శ్రీకాంత్ గారు హీరో, నేను దాంట్లో ఫిల్మ్ హీరో, షూటింగ్లో ఉంటాను నేను.
ఓకే.
నేరేట్ చేశాడు ఒక రైటర్ వచ్చి కథ చెప్తాడు అనమాట. ఈ సినిమాలో మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతారండి, హీరోయిన్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుద్దండి, నాకన్నా ఒక ఇయర్ ఎక్కువ ఉండకూడదు, నన్ను క్రాస్ అయ్యి ఎవరు వెళ్ళకూడదు, 30 years industry అంటాను నేను. సో అది ఏంటో తెలియదు, దీంట్లో
Intermediate
intermediate student, Intermediate మీ ఇద్దరం ఒకే కాలేజ్, నారాయణ జూనియర్ కాలేజ్, ఆ చదువుకోవటం, ఆ ఫన్ను, వాళ్ళ ఎపిసోడ్ అది, మా ఎపిసోడ్ ఇది.
student. So Shruti, what do you have to say about Satti Babu garu, director of this film?
Satti Babu sir, I will make Naveen, you have to act him, imitate him.
Okay,
Naveen does. Firstly, we should pull a full stop and make Naveen imitate Sati sir. <laughs> I will be killed for this, but he is fabulous at doing so.
Okay.
And that will explain Sati sir. My answer lies in his mimicry.
you gonna kill me now then.
3, 2, 1, action!
One.
Okay. DOP అదేంటి ఆ లైట్ అది పక్కన తొందరగా లైట్ పోతుంది.
And how he would talk to me? <laughs>
Okay,
That's my answer.
go shot ready, go, why late?
That's my answer. <laughs> Just got it.
So Naveen Chandra చెప్పండి, ఇది మల్టీ స్టార్ ఫిల్మ్ అనుకోవచ్చా మనం మొత్తానికి?
నిజంగా మల్టీ స్టారర్స్ ఫిలిం అండి. ఎందుకంటే ఆల్రెడీ పటాస్తో మరి Saloni గారు ఉన్నారు, లైక్ పృథ్వీ గారు, Raghu Babu గారు, లైక్ అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ దీంట్లో లైక్ they are stars అనమాట.
యా.
సో సత్యబాబు గారు అండ్ రాధామోహన్ గారు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక టీంలా పెట్టి ఒక మంచి కథ. ఇప్పుడు పృథ్వీ గారి హీరోనా నేను హీరోనా అని కాదు, ఈ కథ హీరో అండి.
అండ్ మీ మీద పిక్చరైజ్ చేసిన సాంగ్ చూస్తే సూపర్ లవ్ ఫీల్ అసలు. నవీన్ ఇప్పటి వరకు చూడని నవీన్ కనిపిస్తున్నారు మాకు ఈ సాంగ్ లో. సో ఏంటి నిజం కంప్లీట్ వేరియేషన్. ఇప్పుడు దాకా ఏదో కొంచెం గడ్డం పెంచుకుని అలా డిఫరెంట్ అందులో కూడా ఉంది, బట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నారు.
అందులో కూడా గడ్డ ఉంది
ఏంటి ఆ ఫీల్, ఆ లవ్ అదంతా కూడా ఏంటి?
లేదండి. ఎప్పుడైతే Shruti Sodhi మా టీంలో కాలు ఇలా అడిగెట్టారో అప్పటి నుంచి అందరూ లవ్లో పడిపోయారు. So we all were in love, అంటే మెయిన్ టీమ్.
సో శృతి, ఆల్రెడీ మీరు naveen Chandra గారిని బాగా పొగిడారంట. సో పొగిడారని చెప్పి ఎవరికో కోపంగా ఉంది ఇక్కడ.
ఎస్ ఎస్
Saloni మూవీలో ఎలా కనిపిస్తున్నారు? Is she like innocent? What is character all about?
My character is very me, who talks very less, who is very shy.
Still the chemistry running.
Yeah.
Still ఆ సాంగ్ తర్వాత కూడా
But I don't know why my director has given me a character which I pounce on him <laughs> every time I see.
అవును, మీకు ఇంకోటి, మీకు ఇంకో
He's not expressive. I think I am overboard, na?
Yes Yes yes
I am the person to catch hand. I am the person to hug him.
yes ఎక్కువ తనే.
I am the person to kiss him. Oh my God, he's made me do a lot.
నేను మటుకు చదువుకోవడానికే వెళ్తున్నాను, చదువుకోవడానికి మాత్రమే వెళ్తున్నాను. నా caption
So,
మీరు బుద్ధిగా ఉన్నారు, బుద్ధిగా చదువుకుంటున్నారు, కానీ అమ్మాయి డిస్టర్బ్ చేస్తుంది మిమ్మల్ని.
అది.
yeah, so that is what he tries to study. I said, study me. I am in front of you. What are you studying in the book? So <laughs> that is the fun part. And he's like, no, I'm not interested.
Oh my God.
So I'm like, okay.
My పढ़ने के लिए आया.
मैं पढ़ने के लिए आया.
And I'm like, okay, where is the other hero, Naveen? At least he'll study me. But he's sitting outside the screen.
No, I'm studying.
That's what he was sitting outside the screen.
I'm studying.
<laughs>
All right.
ఇంకొకటి అండి, ఈ సినిమాలో ఈ అమ్మాయి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ రాజమౌళి గారి దగ్గర చేసిందండి, మర్యాద ఫేమస్ డైరెక్టర్.
చేసింది మర్యాద రామన్న.
ఆయన దగ్గర ఒక ఫ్రేమ్ చేస్తే చాలు అనుకునే రోజులు ఇప్పుడు. చిన్న ఇప్పుడు ప్రసాద్ గారు ఉన్నారు, కో డైరెక్టర్ గారు, ఒక ఎక్స్ప్రెషన్ ఆయన ఎడిటింగ్ రూమ్లో అలాగే ఉంచుకున్నాడు. అది ఈమె సైకిల్ తొక్కడం వచ్చా, సైకిల్కి పంచర్ చేసేసి కంపల్సరీ తను తీసుకుని వెళ్తాడు ఈ సైకిల్ మీద అనే టైంలో పంచర్ పడింది ఏంటంటే నాకు సైకిల్, లేడీస్ సైకిల్ తొక్కడం రాదండి అనేసి వెళ్ళిపోతాడు వాడు. చూడండి ఈ టైపు. అప్పుడు చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయంట చిన్నవి. ఒక చోట వెళ్తే వెళ్తే ఆ ఎడిటర్ కూడా ఆ ఎక్స్ప్రెషన్ని అలా క్యాచ్ చేశాడు. ఒకటి వెళ్తే వెళ్తే చూసి ఎలాగైనా పడ్డాడు అన్నప్పుడు అని అంటది ఆవిడ. ఒకటి అది కో డైరెక్టరు ఎడిటింగ్ రూమ్లో పడిపోవటం, ఎడిటర్ పడిపోవటం, అలాగా బిహైండ్ the screen ఉన్న వాళ్ళందరూ పడిపోయారు. అలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ చాలా బ్రహ్మాండంగా చేసి సినిమాకి బాగా హెల్ప్ అయినాయి.
ఓకే okay, wonderful. So Prudhvi గారు, ఇంతకు ముందు మీరు ఆల్రెడీ మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు, బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు మాకు. మరి ఈ మూవీని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు ఇతర మూవీస్ తో?
ఇప్పుడు ఆరో హీరోయిన్ అండి ఈమె.
ఎస్,
ఇప్పుడు విన్నర్లో రకుల్ ప్రీత్ లవర్ నేను. దాంట్లోనేమో
Nayanthara.
Nayanthara హోగయా తో బాబు బంగారం వెంకటేశమే. ప్రియమణి గారితో కూడా చేశానండి మా ఊరు రామాయణం, మన ఊరి రామాయణం.
మన ఊరి రామాయణం,
అంటే భలే భలే మొగాడులో చేసిన అమ్మాయి హీరోయిన్ పేరు
Lavanya.
Lavanya Tripathi.
Lavanya Tripathi, ఆమెతోటి మిస్టర్లో చేస్తుంది. సో ఏంటో తెలియదండి, తెలియకుండా కాంబినేషన్లు ఇక్కడ అవన్నీ ఆ దూరం నుంచి చూసి అడ్మైర్ చేయటం, నా లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు తిట్టడం, వెళ్ళిపోవటం. ఇక్కడికి వచ్చేటప్పటికి both we are studying in Narayana junior college.
ఇక్కడ లవ్ మీకు వస్తుంది.
Love మా ఇద్దరికి.
Budding love, budding love has to bloom.
Budding love. Okay okay, very nice.
ఇది నాకు నా కెరీర్లో ఒక అద్భుతమైన character అండి.
Okay, so variation star Veerababu గారు, నిజంగా మీరు మాట్లాడే ఒక్కో డైలాగ్ కూడా ఇప్పటి వరకు ప్రతి సినిమాలో బాగా రిజిస్టర్ అయిపోయింది సార్.
Variation star Veerababu.
కానీ ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందా అని మేమంతా వెయిట్ చేస్తున్నాం. ఎలా డిఫరెంట్ అంటారు ఈ క్యారెక్టర్?
ఇది చెప్తే ఇంకేముందండి, అక్కడ ముందు రెడీగా ఉన్నారు అక్కడ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు మొత్తం.
అది
అదే అండి, ఇప్పుడు నవీన్ భయ్య ఏదైతే మురళీశర్మ గారితో మాట్లాడారో అదే కథ, అంతేనా కదా?
అర్థమైపోయింది. ఓకే, మంచి లవ్ స్టోరీ
అది మంచి లవ్ స్టోరీ, కామెడీ, యాక్షను అన్నీ ఉన్నాయి అంతే.
అన్నీ ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు మాకు. ఓకే,
ఇప్పుడు నాకు వాళ్ళ సాంగ్ చూశాక నాకేం ఒక మెలోడీ, మన ఎక్కువ చిరంజీవి గారి సినిమాలు ఉంటాయి మెలోడీలు, కొండవీటి దొంగ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ,
అవును.
వాటిల్లో ఉన్న మెలోడీకి తక్కువ కాకుండా ఉంది ఇది సాంగ్.
ఓకే.
బట్ ఆ కొండల మీద ఎలా ఎక్కారో ఏంటో తెలియదు కానీ ఒక చిన్న కొండ నేను ఎక్కటానికి ఎన్ని దెబ్బలు పడ్డాయో నాకు తెలుసు.
తను అడగాలి పాపం.
వాళ్ళు అసలు అంత రిస్క్ చేసి
ఆ ట్రెక్కింగ్ అనుకుని ఎక్కేసినట్టున్నారు ఫటాఫట.
ఎక్కేసినట్టు
శృతి, ఈ విషయంలో శృతికి నిజంగా చెప్పాలి. అరకు వ్యాలీలో పాపం అమ్మాయి ఎంత కోఆపరేట్ చేసిందంటే, లైక్ వేరే అమ్మాయి ఉంటే లైక్ కుదరదు, అవ్వదు అని చెప్పి. సూపర్ ఏమంటే ఇలా ఉందండి కొండ, సింగిల్ రాక్, అక్కడ స్టెప్ కంపోజ్ చేశారు. పాపం అమ్మాయికి ఇచ్చిన చెప్పులు ఏమంటే it's not comfortable, జారిపోతే పడితే మరి కిందే రోల్ అయిపోయాం అంతే.
okay. బాబోయ్.
But is very good, like great working with. And film చేస్తూ చేస్తూ మంచి ఫ్రెండ్స్ అయిపోయాం. అండ్ ఒకరికొకరు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ, ఆ షాట్లో నువ్వు బాగా చేసావు, ఈ షాట్లో నువ్వు బాగా చేసావు, లైక్ అలా జరిగింది.
ఓకే, జరిగింది. మరి మూవీ ఏ జానర్ అంటే ఏం చెప్పొచ్చు Naveen Babu?
Love comedy.
Love comedy.
చూపిస్తే చేసేస్తారు, చైర్లో కూర్చొని మూమెంట్ చేస్తుంటే అని చేసేస్తారు వాళ్ళు. ఇప్పుడు మనం చేయాలంటే ఫస్ట్ టైం ఎంత మనకి ఇప్పుడు డైలాగ్స్ అనుకోండి, డైలాగ్స్ పరిగెట్టాలు, పడిపోవటాలు అటువంటి ఏంటంటే చేసేస్తాం అలాగా. ఈ డ్యాన్స్ అనేటప్పటికి ఏంట్రా నాయన ఇలాంటివి పెట్టారు మళ్ళీ లేనిపోనిది అని చెప్పి అక్కడ అమ్మాయి కూర్చునేది, ఇక్కడ కూర్చుని చూస్తూ ఉంటుంది, తెలియనట్టు చూస్తుండే తను. వాళ్ళు చేస్తానే మైండ్లో ఉంటుంది. మనం రాగానే ఇది ఇలాగ ఇది ఇలాగా అని మనం ఇలా ఇలా అంటుంటే తను ఉండి కాదు, ఏ బాడీని ఫ్లెక్సిబుల్ చేసేసి బాగా కొంచెం హెవీగా చేసేస్తే that is the dance.
<laughs> అని చెప్పారు.
Your worry, you are amazing, you are doing very well, అది ఇదని ఎంకరేజ్మెంట్. ఆ ఎంకరేజ్మెంట్ తోటి సినిమా చేసాం. లాస్ట్ 1.5 minute ఒక బీజియం ఉంది, ఒక మాస్ బీజియం.
Oh.
అది అయిపోతే ప్యాకప్ ఇంకా సాంగ్కి నైట్ 1:30.
ఓకే.
ఇది ఏంట్రా నాయన ఇలాంటివి పెట్టారు అనుకున్నాం, కానీ తెలియని ఎనర్జీ అండి. తను చేస్తుంటే చూసి చేసేసారండి.
Okay.
First take it is ఓకేనా, First take okay, but ఎక్కడో చిన్న సింక్ మిస్ అయిందని Camera ఒక 4 టేక్స్ జరిగినాయండి.
Yeah. Yes. First take was okay. Camera problem. Light problem.
అదే ఎనర్జీ తోటి చేసాం. అది మటుకు మర్చిపోలేనటువంటి ఒక ఇన్సిడెంట్ అది.
Wonderful sir. మరి Saloni గారు, సత్యబాబు గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు? How did you like his direction?
Oh, I initially, whenever I sign a movie, I do ask whether the director is, cool or short-tempered or why. Because the language problem, I need the director to be really patient with me. So it was when I went, he's smiling till the last day, he's been only smiling, and I was very happy working with him because it was never go do fast. I always had my share of time. Whenever he said, okay, still if I was not satisfied, if I went to him and if I requested him, okay, can I do one more? He's like, yeah, you want to do? Yeah, one more. Okay, okay, light has been shifted, everything has been shifted. Again, they'll set it up because till the artist is satisfied, it was not a hurry-burry thing. It was nicely done up. So very nice experience to work with him, very cool person. And since the atmosphere was very nice and happy, so even the most heavy crying scene was also, <laughs> done very smoothly and fast.
Smoothly.
So it was nice working with him.
Okay, మీ ఇద్దరి మీద కంపోజ్ చేసిన సాంగ్ ఏదైతే ఉందో వింటుంటే మాకు కూడా డాన్స్ చేయాలనిపిస్తుంది. పృథ్వీ గారు చేస్తుంటే ఇంకా మాకు డాన్స్ చేయాలని అనిపిస్తుంది. So about the music director of this film, Vasanth, DJ Vasanth.
Vasanth.
Yeah, music, since we were lucky enough to have a peppy number, and I was just wondering who's the choreographer, because dance, we love dancing, but if the master has really hard step, with the step to learn the lines, it becomes little, it is a task to do. So my first priority was, who's the master, who's the master, who's the master, who's the master? And then I come to know, okay, Ganesh. I said, Ganesh Acharya. <laughs> Okay. Then I said, no, there's some different big Ganesh master who's done with all, Mahesh Babu, NTR and all. Mar gaye. My steps are going to be that way only. <laughs> Tak, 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 tak. And then when I met him, he understood the music very well. He understood my body language, his body language very well. And he understood that we are artists, we are not dancers. <laughs> Okay, fix.
So Prudhvi గారు మ్యూజిక్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
మ్యూజిక్ గురించి అంటే తెలుగు ఇండస్ట్రీకి దొరికిన ఇంకొక అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ అండి వసంత్. తను చాలా సైలెంట్గా ఉంటాడు. రెగ్యులర్ మ్యూజిక్ డైరెక్టర్స్ మనం చూస్తుంటాం చాలామందిని, వాళ్ళకి ఒక్కొక్క జోరు ఉంటుంది. ఇప్పుడు మన పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు చూస్తే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళకి ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది.
ఉంటుంది.
అలాగే బప్పీ లహరి దగ్గర నుంచి వచ్చింది అది, చైన్స్ కానీ ఇతను చూస్తే నార్మల్గా ఉంటాడు. అలా ఇతను ఇంత మ్యూజిక్ సెన్స్ ఉంది, ఇంత పెద్ద రీ రికార్డింగ్ అయితే అసలు మామూలుగా చేయలేదండి సినిమాకి. బట్ వేరే సినిమాది కూడా నేను ఇంతకుముందు చెప్పాను, వేరే సినిమాల్లో కూడా ఆయన సాంగ్స్ చూశాను మొన్న, మామూలు ఎనర్జీగా ఉండదు. ఆ లెవెల్లో అతను మన ఇండస్ట్రీకి దొరికిన ఒక గొప్ప అదృష్టం వసంత్.
నిజంగా. సో ఆడియో లాంచ్ లో కూడా రాధామోహన్ గారు,
కమింగ్ డేస్ అతను బాగా బిజీ అయిపోతాడు music director.
okay, So audio launch లో కూడా రాధామోహన్ గారు చెప్పారు, సో ఓన్లీ 2 సాంగ్స్ చేయించాం కానీ ఎక్కువ ఛాన్స్ ఉంటే, పాసిబిలిటీ ఉంటే ఇంకెక్కువ చేయించేవాళ్ళం అని చెప్పి.
అవును అవును, అంటే అన్న ప్రొడ్యూసర్ గారు అన్నారు చాలా ఆర్ట్ఫుల్గా, బట్ కథకి పరిమితులు రెండు, ఆ రెండు కరెక్ట్ ప్లేస్మెంట్లో ఉన్నాయి.
రెండే కాబట్టి. బట్ సూపర్, నిజంగా ట్రైలర్ లో వచ్చిన సాంగ్ చూస్తుంటేనే మాకు చాలా భలే ఎనర్జెటిక్ గా చేశారు అని అనిపించింది. బట్ సాంగ్, ఎంటైర్ సాంగ్ చూస్తే ఎలా ఉంటుంది అన్న ఫీల్.
నేను అడగండి, లాస్ట్ స్టెప్కి అయితే ఆల్మోస్ట్ డాన్సర్స్ అందరూ క్లాప్స్ కొట్టారు.
Yes.
అవును.
నేను అక్కడ ఆనందపడుకున్నాను, అచీవ్డ్ అంతే.
శ్రీ సత్యసాయి ఆర్ట్స్ కేకే రాధామోహన్ గారి గురించి, ఇదివరకు ఆయన మంచి మూవీస్ అన్ని కూడా నిర్మించున్నారు. సో ఆయన ప్రొడక్షన్ గురించి and production values of this film ఏం చెప్తారు?
అండ్ అప్పుడంటే ఈ సినిమా చేసే ముందు నేను సిక్కిం గ్యాంగ్టాక్ వెళ్ళి, తర్వాత గోవాకి వెళ్ళి 3 రకాల క్లైమేట్స్ షూట్ చేసి అంటే మనిషిగా నేను ఇంకా కొన్ని రోజులు ఎక్కడ వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలనిపించింది. చాలా ట్రావెలింగ్.
ఓకే.
దాని తర్వాత ఈ సినిమా సైన్ చేశాను. సో నేరుగా ఎప్పుడు రాధామోహన్ గారిని కలవలేదు నేను. అంటే Bengal Tiger Producer అనగానే మంచి ప్రొడక్షన్ హౌస్ అండ్ ఖచ్చితంగా ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంటాయి అనుకున్నాను. And very good producer, మళ్ళీ ఆయనతో వర్క్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
okay,
సూపర్ అండి.
సూపర్. ఆ ఒక్క మాట చాలు ఆయన గురించి చెప్పడానికి, మళ్ళీ వర్క్ చేయాలనింది అని అంటే.
నిజంగా ఆ కంఫర్ట్ జోన్ ఉందండి.
Very nice. So finally Shruti, audience కి ఏం చెప్తారు about Meelo Evaru Koteeswarudu?
Well, I'll just request the audience that just shower love on Meelo Evaru Koteeswarudu, because we have made this film just to make sure that you feel all the emotions. You first romance in our romance, and then you laugh with the way we laugh in the film. And just in total, you should move out of the theater feeling happy and feeling satisfied. And it's a beautiful film, and I think we all love beauty. So just please give your blessings and do go watch the film.
Wonderful. So ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా మనం వెళ్ళి థియేటర్స్ లో వాచ్ చేయాల్సిందే. So Naveen, what do you have to say?
ఒక మంచి సినిమా చేయడానికి ఒక మంచి ప్రొడ్యూసర్ కావాలి, ఒక స్ట్రాంగ్ ప్రొడ్యూసర్ కావాలి, ఒక ధైర్యమైన ప్రొడ్యూసర్ కావాలి. ఈ సినిమాని, ఈ కథని నమ్మిన ప్రొడ్యూసర్, డైరెక్టర్, కెమెరామెన్, మేమందరం ఈ కథను నమ్మి ఒక చిన్న కథని ఒక ఎంటర్టైనింగ్గా మీ ముందు తీసుకొస్తున్నాం. ఆయనతో కలిసి వర్క్ చేయడం కుదరలేదు, కానీ బంబోల్ నా సినిమాలో చేసాం, అక్కడ కూడా కలిసి చేయలేదు.
కలవలేదు, కాంబినేషన్
కలవలేదు, యా.
సెకండ్ సినిమా మళ్ళీ కాంబినేషన్ లేదు. అండ్ మీ అందరికీ ఒక లాఫ్టర్ అంటే నవ్వు అనేది మీకు ఆగదు. అలాంటి ఒక సినిమా, ఒక మంచి love story. So come to theatres and watch us and watch our film. Surely variation star Shruti Sodhi, Saloni గారు they entertain. వీళ్ళతో పాటు నేనుండి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను.
సో ఊరికే ఏం అక్కర్లేదులేండి, థియేటర్కి వస్తే కోటి రూపాయలు వచ్చే ఐడియా ఒకటి వస్తుంది, అది ఇంపార్టెంట్.
ఐడియా ఉంది, కరెక్టే.
యా, సో పృథ్వీ గారు ఏం చెప్తారు finally to our audience?
Final audience కంటే ఫస్ట్ మా సత్యబాబు గారు ఏం చేశారంటే భోజనం ఎలా ఉంటుంది అని చెప్పి చిన్న టీజర్ ఒకటి వదిలేరు ముందు.
Menu ఇచ్చారు.
మెను అది చాలామంది మన ఇండస్ట్రీ కానీ బయట కానీ ఓకేనయ్యా అని అన్నారు, సూపరు అదే అని అన్నారు, ఓకే అన్నారు. ఎప్పుడైతే ఇది అంటే ఏంటి సార్ అన్ని సినిమాలు అన్ని ఉన్నాయి ఎలిమెంట్స్ అయ్యే మరి ఒకటే వదిలేరు ఏంటంటే, వెయిట్ చేయండి మొత్తం ఒకసారి పెట్టేయకూడదు మనం మెను అని చెప్పి థియేటర్కి ట్రైలర్ వేశారు.
థియేట్రికల్ ట్రైలర్
ఇది ఆల్రెడీ గోల గోల అయిపోతుందంటే నెట్లో వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అసలు మేము గోల్ చేస్తున్నాం.
సో ఆడియన్స్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిందంటే ఈ మధ్య నేను చేసిన సినిమాలను బట్టి, అంతకుముందు ఏదో క్యారెక్టర్ చేయటం వెళ్ళిపోవటం ఆఫ్టర్ లౌక్యం థియేటర్కి వెళ్ళి చూస్తే ఎక్కడైతే కామెడీ పంచ్ పేలుతుందో అక్కడ ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. అది చెప్పొచ్చు ఎగ్జాంపుల్గా. ఎక్కువ నా గ్రాఫ్కి సినిమా హీరో క్యారెక్టరే నన్ను రైజ్ చేసిందండి. Khadgam 30 years industry Babu, next Loukyam boiling star Bablu, next ఈ zone Variation star
Variations.
Variation.
Veerababu, ఇది ఇంకో జోన్లో తీసుకెళ్తుంది. ఎందుకంటే ఆడియన్స్ ప్రజెంట్ ఏం చూస్తున్నారంటే అండి, మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సెట్లు, వాడికి ఏంటంటే ఆ టికెట్ డబ్బులు కొనుక్కుని లోపలికి రాగానే నవ్వేయాలండి, ఉన్న ఆ టెన్షన్ నుంచి రిలీఫ్ అయిపోవాలి. సో చూడంగానే ఆహ్లాదకరంగా ఉండాలి. సో అది మా సినిమాలో 100,000% ఉంది. సో మీరు హ్యాపీగా ఫ్యామిలీతో రండి, ఎంజాయ్ చేయండి. మీకు మీలో ఎవరో కోటేశ్వరుడు సినిమా మొత్తం అయిపోయాక కోటి రూపాయల ఐడియా కూడా ఉంటుంది.
వండర్ఫుల్ సార్. నిజంగా మీరు చెప్పినట్టుగానే మీరు నిజంగా వేరియేషన్ స్టార్ రియల్ లైఫ్లో కూడా.
Thank you.
ఎందుకంటే మన ఊరి రామాయణం చూడడం ఏంటి, ఇందులో ఏంటి, కంప్లీట్ డిఫరెంట్ అసలు. అక్కడ క్యారెక్టర్ ఏంటి, ఇక్కడ క్యారెక్టర్ ఏంటి.
అవునండి,
సో నిజంగానే మీరు variation star.
thank you, thank you.
And Saloni, మీరేం చెప్తారు to the audience finally?
Finally, like I said, it's a Paisa Vasool film. You will go and enjoy with your family. The whole family can go and watch it again and again and again. And I hope everybody likes it the way we enjoyed working towards it, the way each and every character has enjoyed doing their bit. Audience will definitely like the package and enjoy. I think that's the key. Enjoy with the whole family.
Yeah, so thank you so much Saloni and Prudhvi garu, Naveen and also Shruti. Thank you so much for your time. ఈ మూవీ నిజంగానే మీ అందరికీ కూడా కోట్లు తీసుకురావాలని కోరుకుంటూ.
Thank you for you. కోట్లని first చెప్పావు. Okay, then you to compare very well.